ఈ ప్రపంచంలో చాలా శక్తివంతమైన ఫ్యాక్టర్ మతం. కాని మతం అంటే కేవలం భక్తి కాదు, అది పవర్. చరిత్ర చెబుతోంది, మతం శాంతితో పాటు యుద్ధానికి కారణమైంది. క్రైస్తవం మొదలైంది ఒక చిన్న యూద సమూహంగా. ఈ దశలో క్రైస్తవానికి శక్తి లేదు, సైన్యం లేదు. యేసు మరణం తర్వాత ఇది ఒక అణచివేయబడిన ఉద్యమం. అప్పుడే అపోస్తల్ పాల్ ఎంట్రీ ఇచ్చాడు. క్రిస్తవ మతాన్ని ఒక జాతి మతం నుండి ప్రపంచం కోసం మార్చాడు. రోమన్ రహదారులు, సముద్ర మార్గాలు క్రైస్తవ వ్యాప్తికి దారితీశాయి. ఇళ్లలో జరిగే చిన్న సమావేశాలు ఈ మతాన్ని వేగంగా వ్యాప్తి చేశాయి. ఒక్కొక్కరూ మరికొందరిని మార్చడంతో సంఖ్య వేగంగా పెరిగింది. ప్లేగు కాలంలో ప్రజలు భయంతో ఒకరినొకరు వదిలేశారు. కాని క్రైస్తవులు రోగులను చూసుకోవడం కొనసాగించారు. ఇక్కడే చరిత్రను మలుపు తిప్పిన వ్యక్తి ప్రవేశించాడు. అణచివేయబడిన మతం అధికార వ్యవస్థలో భాగమైంది. కాన్స్టంటైన్ క్రైస్తవాన్ని చట్టబద్ధం చేశాడు. క్రీస్తు శకం మూడు వందల ఎనభైవ సంవత్సరంలో క్రైస్తవ మతంగా ప్రకటించబడింది. భిన్నంగా ఆలోచించిన వారు శత్రువులయ్యారు. ఈ దశలో మతం అంటే విశ్వాసం కాదు, నియంత్రణ.